ఉంటే ఆ రోజు ఆ మీటింగ్లో నిర్ణయం తీసుకోవడం అనేది జరుగుతుంది. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత రిజల్యూషన్ పాస్ చేసేసుకొని దానికి మనకు ఉన్నటువంటి అలొకేషన్ అయినటువంటి బడ్జెట్కు అనుకూలంగా మనం ఈ యొక్క కార్యక్రమాలను అమలు పరుస్తూ ఉంటాము. అందులో భాగంగా ఈరోజు ఇల్లందు డివిజన్లో మనకి ఇక్కడ ప్రమాణ స్వీకారోత్సవము చేయడం జరుగుతుంది. తర్వాత ఈ యొక్క ఆత్మ ఉద్దేశించి మనకి డిప్యూటీ డైరెక్టర్ గారు మనకు బి సరిత గారు వారికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈ రోజున ఈ కార్యక్రమము ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఇల్లెందు ఎమ్మెల్యే గారికి మరియు వైరా ఎమ్మెల్యే గారికి, మన గోపాల్ రెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, పిఏసిఎస్ చైర్మన్స్ అందరికీ, నూతనంగా ఈరోజు ఎన్నుకోబడుతున్న ఆత్మ చైర్మన్ గారికి మరియు వైస్ చైర్మన్ గారికి, డిఏఓ గారికి మరియు ఈరోజు ఈ కమిటీకి మెంబర్స్గా వ్యవహరిస్తున్న మెంబర్స్ అందరికీ, రైతులందరికీ మరియు మన వ్యవసాయ శాఖ సిబ్బంది, పత్రికా విలేకరులు అందరికీ నా నమస్కారాలండి. ఇప్పటిదాకా మన ఏడిఏ గారు మన ఆత్మ గురించి వివరించడం జరిగింది. మనం ఏంటంటే చాలా అంటే ఈ ఇంగ్లీష్లో దీని పేరు ఆత్మ అంటే ATMA అంటే ఆత్మ అంటే చాలా మందికి డౌట్ రావచ్చు, ఆత్మ ఏంటి, ఆత్మ ఏంటని చెప్పేసి. ఆత్మ అంటే అగ్రికల్చర్ టెక్నాలజీ మేనేజ్మెంట్ ఏజెన్సీ. అయితే ఇదేంటంటే మనకు వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ తెలుగులో. మనం ఏంటంటే రానున్న అంటే ఏదున్నా అంటే వ్యవసాయం అనేది మనకి చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. ఆ వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయం ఒక్కటే కాకుండా మన రైతు సోదరులందరూ కూడా తప్పకుండా వ్యవసాయ అనుబంధ రంగాల్లో కూడా ఏదైతే మనకు కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయో ఇవన్నీ కూడా ఇది శిక్షణ రూపంలో కానివ్వండి, మన ఎక్స్పోజర్ విజిట్స్ అంటే వేరే ఎక్కడైతే మంచిగా రైతులు అన్నీ అంటే వ్యవసాయం ఒకటే కాకుండా అనుబంధ రంగాల్లో ఎక్కడైతే మనం ఎక్కువ సత్ఫలితాలని తీసుకుంటున్నామో వాటికి సంబంధించిన అన్ని విషయాల్లోనూ ఈ కమిటీ ద్వారా మనకు ఒక ఈ నియోజకవర్గ స్థాయిలో ఈ కమిటీ ద్వారా మనకు ఒక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంటుందండి. దీనివల్ల మనం ఏంటంటే ప్రతి మీటింగ్ దీంతోపాటు మన నెలవారీగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, తర్వాత ఇవన్నీ అంటే మీ దగ్గర ఉన్న సమస్యలు ఏంటి, వాటికి మనము ఏ విధంగా మనం పరిష్కరించి ముందుకు వెళ్ళాలి, సైంటిస్టులతో పాటు అంటే ఒక్క అగ్రికల్చర్ ఒక్కటే కాకుండా వెటర్నరీ కానివ్వండి, ఫిషరీస్, సెరికల్చర్ అంటే అనుబంధ రంగాలన్నీ కూడా ఆత్మకి అటాచ్ అయ్యి ఉంటాయి అన్నమాట. మన వ్యవసాయ శాఖతో పాటు ఇది కూడా వ్యవసాయ శాఖలోనే మనకి ఒక భాగం. కాబట్టి ఈరోజు చాలా సంతోషకరమైన రోజు మనకు, ఎందుకంటే ఇట్లా మనం చాలా తొందరగా ఈ కమిటీని ఏర్పాటు చేసుకున్నాము. ఏర్పాటు చేసుకొని మెంబర్స్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈ మెంబర్స్ ద్వారా మన వ్యవసాయంలో ఏదైతే సాంకేతికత ఉందో అదన్నీ కూడా మనము ఇంకా రైతుల దగ్గరికి దరి చేర్చడానికి మనకి ఈ కమిటీ చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజున మనకు చాలా ఆనందమైన రోజుగా మనం ఈ రోజు భావించుకొని, ఇందులో ఉన్న ఏదైతే మీరు టెక్నాలజీ ఉందో ప్రతి ఒక్కరు కూడా రైతుల వద్దకు తీసుకెళ్ళి మనం ఏదైతే ఈ ప్రొడక్షన్.